చర్చ్ ఆఫ్ క్రైస్ట్ క్రీస్తు విరోధి ఆత్మగల సంఘము. ఇదొక దుర్బోధ. ఆత్మవరాలు ఆగిపోయాయని వీరంటారు. వీరు చెప్పిన మాటల్లో 6 విషయాలు గత వీడియోలో మనం చూసాం. ఏడవదిగా మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయం 9వ వచనం ప్రకారం పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిలిచిపోతుంది, భాషలైనను నిలిచిపోవును అని అందుకే రాయబడింది. పూర్ణమైనవంటే వాక్యము, పూర్ణము కానిదంటే వరము అని వీరంటారు. మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయం 8 నుండి చూస్తే ప్రవచనములైనను నిరర్ధకమవుతాయి అని రాయబడింది. అంటే ప్రవచనాలు నిరర్ధకం అయిపోయాయి అని అర్థమా? ఒకసారి ఆలోచిద్దాం. అలా అయితే క్రీస్తు రాకడ కూడా ప్రవచనమే. నేటి ప్రపంచ పరిస్థితులన్నీ ప్రవచనాలే కదా. అక్కడే జ్ఞానము నిరర్ధకమగును అని కూడా రాయబడింది కదా. అంటే అది కూడా ఆగిపోయిందా? ఈ ప్రశ్నలు అడిగితే ఈ ఆత్మ లేని వారు పూర్ణం కాని జ్ఞానం ఆగిపోయి పూర్ణమైన జ్ఞానం వచ్చింది అంటారు. మరి పూర్ణం కాని భాషలు ఆగిపోయి మరి మనం కూడా పూర్ణమైన భాషలు వచ్చాయి అని అంటే, ఇప్పుడు మాట్లాడుతుంది అంటే వీరేం చెప్తారు? మన ప్రశ్నకి వీరి సమాధానం ఏంటి అని ఆలోచిద్దాం. వరము పూర్ణం కానిది అనడం కూడా వాక్య విరుద్ధమే. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 17వ వచనంలో శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును అని ఈ వచనం ప్రకారం ప్రతి వరము పూర్ణమైనదే. అసలు ఈ వచనం ఏం చెప్తుంది? ప్రేమ అనేది వరం కన్నా, విశ్వాసం కన్నా, త్యాగం కన్నా గొప్పది అని ప్రారంభించి వరాలైనా నిలిచిపోతాయి కానీ ప్రేమ నిలిచిపోదు అని చెప్తున్నాడు. మరి పూర్ణమైన అసలు విషయానికి వస్తే పూర్ణమైనది ఎవరు అంటే ఆ పూర్ణమైనది క్రీస్తే. మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం 1-2 వచనాల్లో గమనిస్తే మనకి ఆ పూర్ణమైనది క్రీస్తే అని అర్థమవుతుంది. ఆయన వచ్చే వరకు కొంత మాత్రమే మనకు తెలుస్తుంది. ఆయన వచ్చాక మనకన్నీ తెలియబడతాయి. కాబట్టి వీరు చెప్పేది ఖచ్చితంగా దుర్బోధ. సంగమ జాగ్రత్త, ఈ దుర్బోధలో పడి నువ్వు మోసపోకు. వీరి గురించిన మరిన్ని విషయాలు తర్వాత వీడియోలో చూద్దాం.